నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండలం చిరమన గ్రామం శుక్రవారం వేకువజామున జరిగిన ఈ సంఘటన స్థానికులను షాక్కు గురిచేసింది. పురాతన చంద్రమౌళీశ్వర ఆలయంలో దొంగలు పడ్డారు. కానీ వారు వస్తువులు దొంగిలించలేదు. గుప్త నిధుల కోసం మాత్రమే ఆలయంలోకి ప్రవేశించారు. గుడి తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లిన దొంగలు గర్భగుడి వద్ద ఉన్న శాసనం ఉన్న పెద్ద రాతిని కదిలించేందుకు ప్రయత్నించారు. ఇదే రాయి కింద నిధులు ఉన్నాయన్న అనుమానంతో ఈ ప్రయత్నం చేశారు. అయితే ఎంత కష్టపడ్డా ఆ రాయి కదలలేదు. చివరకు విఫలమై అక్కడ నుంచి వెళ్ళిపోయారు. పోను పోకుండా ఆలయంలోని సీసీ కెమెరాలను ధ్వంసం చేసి తీసుకెళ్లారు. ఇది మొదటిసారి కాదు. గతంలో కూడా ఇదే ఆలయంలో మూడుసార్లు ఇలాంటి ఘటనలు జరిగాయి. సుమారు రెండు వందల యాభై ఏళ్ల చరిత్ర గల ఈ చంద్రమౌళీశ్వర ఆలయం స్థానికుల విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన దేవస్థానం. ఉదయం పూజారి సురేష్ గుడి వెళ్ళి తాళాలు పగిలి ఉండటం గమనించారు. వెంటనే గ్రామస్తులకు, తర్వాత పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంగం సీఐ వేమారెడ్డి, అనుమసముద్రంపేట ఎస్ఐ సైదులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆలయ పరిశీలనను పరిశీలించారు. దొంగలు ఆచూకీ కోసం క్లూస్ టీమును కూడా పిలిపించారు. గుప్త నిధుల భ్రమతో ప్రజలు పురాతన దేవాలయాలను ధ్వంసం చేసి ప్రయత్నాలు చేయడం విచారకరం. ఇలాంటి నమ్మకాలు మన సంస్కృతిని దెబ్బతీస్తాయి. ప్రతి దేవాలయం మన చరిత్ర, మన వారసత్వం. ఆలయాల సంరక్షణ ప్రతి పౌరుడి బాధ్యత. గుప్త నిధులు కాదు, మన విలువైన చరిత్రే నిజమైన నిధి. చిరమణలో జరిగిన ఈ ఘటనపై పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. ఇకపై ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని పౌరులకు పోలీసుల విజ్ఞప్తి.
ఏఎస్పేట మండలం చిరమన గ్రామంలో రాత్రి శివాలయంలో దొంగలు పడ్డారని మాకు ఫోన్ వచ్చింది. మేము ఇమీడియట్గా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ విచారిస్తే ఏదో గుప్త నిధుల కోసం వచ్చినట్టు ఉంది. ఏ వస్తువులు అయితే పోలేదు. క్లూస్ టీమ్ కూడా వస్తూ ఉంది. క్లూస్ టీమ్ కూడా విచారించి మేము ఈ యొక్క కేసుని ఛేదిస్తాము. అట్లాగే రాత్రి కూడా ఈ లెవెన్ థర్టీ టైంలో మా బీట్ కానిస్టేబుల్ కూడా ఇక్కడికి వచ్చారు. ఇది లెవెన్ థర్టీ తర్వాత జరిగినట్లుంది. ఇది విచారించి ఈ కేసుని ఛేదిస్తామని. ఇక్కడ అది పోయిన అంటే వస్తువులు అయితే ఏం పోలేదు. తాళం పగలగొట్టి దాంట్లో ఏదో రాయి కోసం రాయి కదిలించారు. ఆ రాయి లోపల ఏదో గుప్త నిధులు ఉన్నాయనేది వాళ్ళ యొక్క ఆలోచన. అక్కడ సీసీ కెమెరాలు ఉంటే ఆ సీసీ కెమెరాలు కూడా ఓ రెండు సీసీ కెమెరాలు తీసుకెళ్లారు. దీన్ని కూడా విచారించి మేము కేసు రిజిస్టర్ చేసి ఛేదిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
పూజారి గారిని. నా పేరు సురేష్ స్వామి. మార్నింగ్ ఆరు గంటలకి దేవస్థానంలో పూజల నిమిత్తం దేవాలయంలోకి వచ్చేసరికి దేవాలయంలో తలుపులు స్థానంలో తలుపులు పగలగొట్టేస్తున్నాయి సార్, తాళాలు.
వెంబటే నేను ఎస్ఐ గారికి, మాకు టెంపుల్ కార్యనిర్వాహకులు నరసింహారెడ్డి గారికి తెలియపరిచాను. సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి చూస్తున్నారు. దేవస్థానంలో ఆభరణాలు, విగ్రహాలు ఏం పోలేదు. పురాతనంగా ఒక రాయిని ప్రకటించేదా బయటకు తీసేదానికి ప్రయత్నం చేశారు. ఆ రాయి రాలేదు. అంతవరకే జరిగింది. అమ్మవారి దేవస్థానాలు ఏ తలుపులు ఓపెన్ చేయలేదు. స్వామి గుడిలో కూడా ఎలాంటి వస్తువులు పోలేదు. విగ్రహాలన్నీ ఎక్కడ ఎక్కడే ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలు కూడా ధ్వంసం చేశారు. ఆ సీసీ కెమెరాలకు సంబంధించిన బాక్స్ను కూడా లేపుకొని వెళ్ళిపోయినారు. ఇంతవరకే జరిగింది. తర్వాత అందరికీ ఫోన్లు చేసి చెప్పి సార్ గారికి, ఎస్ఐ గారికి, ఈఓ గారికి, నరసింహారెడ్డి గారికి అందరికీ తెలియపరిచాము. ఇంతవరకు అయితే అందరూ వచ్చి చూస్తున్నారు. ఇప్పుడే మా సిఐ గారు కూడా వచ్చారు.